మరి రాజకీయాల్లో భగవంతుడు ఒక అవకాశం అందరికీ ఇవ్వడం, ఇచ్చినప్పుడే సద్వినియోగం చేసుకోవాలి. అలాంటి రాజకీయాల్లో ఉన్న పరిస్థితుల నుంచి ఇవాళ చూస్తున్నటువంటి రాజకీయాలు చూస్తే చాలా భయంకరంగా తయారైనాయి. రాజకీయాలు అంటేనే రావటానికి కూడా ఇష్టం లేనటువంటి పరిస్థితులు ఈ రోజున చూస్తున్నాము. మరి ఇలాంటి రాజకీయాలు చేయటం మరి ఎంతవరకు కరెక్టో వాళ్ళే తెలుసుకోవాలి. రౌడీయిజం, దౌర్జన్యం రాజ్యం వెళ్తున్నటువంటి ఇప్పుడున్న రాజకీయాలు, గత గతంలో ఉన్నటువంటి ఎంతో గొప్ప నాయకులు ఎన్నో మంచి మంచి అవకాశాలు తీసుకొచ్చి మనకు అప్పచేత ఇవాళ ఇవన్నీ కూడా మరుగున పడిపోయే రోజులు. మరి ఇలా కాకుండా భగవంతుడు అవకాశం ఇచ్చినందుకు ప్రతి మనిషి ఎంతో కొంత మంచి చేస్తేనే ప్రజల్లో చిరస్థాయిగా నిలుస్తారు. మరి అలా కాకుండా రౌడీయిజం, గుండాయిజం చేస్తే అది ఎప్పుడు కూడా భగవంతుడు హర్షించడు. అది తెలుసుకోమని ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.